మిమ్మల్ని మీరు విశ్వసించడమే విజయానికి తొలిమెట్టు. మనిషి కన్నా విలువైనది మనసు, ఆవేశం కన్నా విలువైనది ఆలోచన, కోపం కన్నా విలువైనది జాలి, స్వార్థం కన్నా విలువైనది త్యాగం, వీటన్నిటికన్నా విలువైనది మన జీవితం. కఠినమైన మాటలు మనసును గాయపరుస్తాయి, సున్నితమైన మాటలు మనసుకు ఊరటనిస్తాయి. మన మాటలు ఎలా ఉండాలో నిర్ణయం మనదే. మనుషులు ఎల్లప్పుడూ తాత్కాలికం, వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం శాశ్వతంగా ఉంటాయి. ఇది సరదాలతో కాలక్షేపం చేసే కాలం కాదు, ఏది కావాలన్నా అది అనుకున్నది సాధించే సమయం. ప్రపంచాన్ని మార్చడం కంటే మీ ఆలోచనలు మార్చడం ఎంతో సులువు. మీ ఆలోచనలను మార్చడం అనేది ఖచ్చితంగా ప్రపంచాన్ని మారుస్తుంది. వర్తమానంలో ఉండటమే అనుకూలం, భూత భవిష్యత్తులో ఉండడమే ప్రతికూలం. మనకు కావలసింది ఎంత త్వరగా అందితే అంత త్వరగా మన నుండి దూరం అవుతుంది. ప్రశాంతమైన జీవితం కోసం సంపాదనను పెంచుకోవాలి కానీ కోరికలను కాదు. కోరికలకు అంతు ఉండదు. అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి నువ్వేంటో తెలిస్తే చాలు. మరణం కంటే పెద్ద శిక్ష ఏంటో తెలుసా? మనసు చంపుకుని బ్రతకడం. సంతోషాన్ని సంతృప్తిని ఇవ్వాల్సింది నెలంతా చేసే పనా, నెలాఖరుకు వచ్చే జీతమా? పరీక్షలకి చదివితే మార్కులు వస్తాయి, అదే పరిస్థితులను చదివితే మార్పులు వస్తాయి. ఈ ప్రపంచం ఒక్కటే, కానీ ఏ ఒక్కరికి ఒకేలాగా కనిపించదు. అంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఉన్నట్టా, ప్రతి ఒక్కరిలో ఒక ప్రపంచం ఉన్నట్టా? గెలుపు అంతటితో ఆగిపోమ్మని చెప్పదు, ఓటమి అంతా అయిపోయింది అని చెప్పదు. కానీ గెలుపోటమే ఎందుకో మనం చేసిన ప్రయాణం చెప్తుంది. చేతిలో రూపాయి లేకుండా నడిరోడ్డు మీద నిలబడిన రోజు నిన్ను నువ్వే నమ్ముకోవాల్సి వస్తుంది. అసలైన జీవితం ఆ రోజు మొదలవుతుంది. Thank you for watching. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.